నేను డాక్టర్ యశోధర పల్లంరెడ్డి, బృందా బృందావనంలో శ్రీ దుర్గా హాస్పిటల్ రన్ చేస్తున్నాము. నేను గైనకాలజిస్ట్ని. సో యాక్చువల్గా ఆయన నారాయణ గారు తీసుకున్న నిర్ణయం అయితే మంచిదే. సో రోడ్డు అడ్డాలన్నీ తొలగించేదానికని. బట్ స్టార్ట్ చేసింది ఇక్కడ మా ఏరియాలో స్టార్ట్ చేశారు. నారాయణ గారికి పూర్తిగా తెలుసు, డాక్టర్స్ అందరు నేను చెప్తే కొంచెం కన్సిడరేటివ్గా ఉంటారని. ఒక్కసారి కమిషనర్ కమిషనర్ గారు కూడా నాకు బాగానే తెలుసు ఆయన. సో ఆయన కనీసం ఫోన్లో అయినా ఒక్కసారి ఒక్క మాట నాకు చెప్పుండుంటే డాక్టర్స్ని వద్దు, వాళ్ళు తీసేసే పరిస్థితి మనం తెచ్చుకోకుండా తీ తీసేద్దాము అని నేను డిస్కస్ చేసేదాన్ని. ఇదివరకు ఒకసారి కమిషనర్ అట్లే అప్రోచ్ అయితే మా డాక్టర్స్ అందరికీ చెప్పాను. సో అందరు కూడా సరే అన్ని కొంచెం పాజిటివ్గానే అట్లాగే మేడము చేద్దాం అన్నట్టు అన్నారు. కానీ సడన్గా కనీసం నాకు అప్పుడేంటంటే లాస్ట్ టైం కమిషనర్కి ఆయన ఆ మాట అన్నారు, కానీ తర్వాత సీరియస్గా ఆయనకి యాక్షన్ తీసుకునేదానికి మధ్యలో అప్పుడుండే మంత్రి ఏదో సరేలేండి వదిలేయండి అని అన్నారంట. ఫస్ట్ ఏమో చేద్దామనేసి మళ్ళీ సరేలేండి, బహుశా అది కమిషనర్ చేద్దామంటే అప్పుడు మినిస్టరు పడగొట్టినట్టున్నారు. సో అందుకని కమిషనర్ మేడం నేనేమి చేయలేను అనేసరికి, సో ఇప్పుడు వాళ్ళు సీరియస్గా ఉంటే మా వాళ్ళు సీరియస్గా వచ్చి తీసేస్తారు. అట్లా కాకుండా వాళ్ళే వాళ్ళల్లో వాళ్ళకి వచ్చేసరికి గమ్మునైపోయారు. అట్లా అట్లా కాకుండా ఇప్పుడు నారాయణ గారు కనీసం నాతో సంప్రదించుంటే, మేము సీరియస్గా ఉన్నాము అని చెప్పుంటే మా వాళ్ళకి కొంచెం నేను వద్దు తీసేయండి అంటే కొంచెం కంఫర్టబుల్గా వాళ్ళే చేసుకునేవాళ్ళు. అంటే మీరు తొలగిచ్చేస్తే వాళ్ళు తొలగిచ్చేస్తే కొంచెం అడ్డదొడ్డాలుగా తొలగిస్తారు. బట్ it's okay, మా వాళ్ళు that's okay, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. బట్ ఇంకొకసారి అట్లా చేసేటప్పుడు కొంచెం ఏదన్నా అంటే ఇట్లా నాలాంటి వాళ్ళని సంప్రదిస్తే కొంచెం మోర్ పాజిటివ్ వేలో తప్పకుండా సహకరిస్తాము మేము. హోర్డింగ్స్ యాక్చువల్గా ఏంటంటే పెట్ట రోడ్డు మీద పెట్టకూడదు అనేది it is a rule. Rule ప్రకారం పెట్టకుండా ఉంటేనే బాగుంటుంది. ఒక్కొక్కసారి ఎట్లా అనిపిస్తుంది అంటే అన్నీ అడ్డదుడ్డంగా రూల్కి అడ్డదిడ్డంగా చాలా చోట్ల ముందుకు వచ్చేసి ఉండేటప్పుడు సరేలే ఇంత ముందుకు వచ్చింది మనం వెళ్ళి లోపలగా పెడితే కనిపించదు కదా, పేషెంట్స్ ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో మా డాక్టర్స్ కొంచెం ముందుకే తీసుకొస్తుంటారు. అఫ్కోర్స్ I agree, తప్పు తప్పు అది చేయడము. బట్ ఇట్లా మా పక్క నుంచి ఏంటంటే డాక్టర్లు వాళ్ళు ఆలోచించేది, వాళ్ళు చెప్పే క్లాజ్ అదనమాట. సో అది కూడా ఒక్కసారి ఇన్ఫామ్ చేస్తుంటే కొంచెం ముందుగా డెడ్లైన్ లాగా ఇచ్చేస్తుంటే బాగుండేది. అట్లీస్ట్ మా వాళ్ళు తొలగించకపోయినా అట్లీస్ట్ కొద్దిగా సైకలాజికల్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు అని నేను అనుకుంటున్నాను. కాకపోతే చేసే విధానం కొద్దిగా ఇంకొంచెం స్మూత్గా ఉంటే బాగుండేదని నేను అనుకుంటున్నాను. సో తీసేసేదానికైనా వాళ్ళకి ఇదిగో ఇవి అడ్డం వస్తుంది, ఎందుకు చేస్తున్నాము అసలు ఆహ్, ఒకసారి కమిషనర్ వచ్చి మా ఇంటి దగ్గర పెట్టి డాక్టర్స్‌ని పది మందిని పిలిచి, ఇది ప్రాబ్లము, స్మార్ట్ సిటీ చేయాలనుకున్నాం. It is inevitable. So, మీరు దయచేసి చేయండి అనంటే సరిపోయేది. దాంట్లో పెద్ద అంతగా అట్లా హడావిడిగా చేయాల్సిన అవసరం లేదనే నాకనిపిస్తుంది.